హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు మనం గోంగూర పప్పు చేసుకుందామండి. ఇగో ఒక ఉల్లిగడ్డ, ఎల్లుల్లిపాయలు ఇవి. అంటే ఒక ఎల్లుల్లిపాయ గడ్డ ఉంటుంది కదా, గడ్డలో సగం ఇన్ని వేసుకోవాలా, అయితే బాగుంటుంది పప్పు. కొన్ని మెంతులు అండి, ఇగో మెంతులు వేసుకుంటే బాగుంటుంది, మెంతులు కొన్ని. అదేవిధంగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, మనకు రుచికి తగ్గట్టు కారం, పసుపు. దీంట్లో పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇగో తుంచేస్తున్నా మిరపకాయలు. ఇగో మూడు పచ్చిమిరపకాయలు వేసినాను, ఇంకా వేస్తాను. పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది వేసుకున్నామండి. ఒక మూడు టమాటాలు కోసేద్దాము. నేను ఉప్పు వేయట్లేదండి, ఉప్పు లాస్ట్లో వేస్తే రెండు భాగాలు చేసుకుంటే సరిపోతుంది. టమాటా మనకి ఉడికిపోతుంది కాబట్టి. ఉప్పు లాస్ట్లో వేసుకుందామండి. ఉప్పు ఏంటంటే ఉప్పు వేస్తే ఉడకదు పప్పు తొందరగా. కొంచెం నూనె నూనె వేసుకుందాం, కొంచెం సరిపోతుంది. ఒక్క కట్ట గోంగూర అండి, ఇది ఒకటే కట్ట. ఇవన్నీ వేసి ఇప్పుడు మనం స్టవ్ స్టవ్ ముట్టిద్దాం. ముట్టించేసి ఉడికిన తర్వాత చూపిస్తానండి ఏ విధంగా ఉన్నదన్నది. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని మర్చిపోవద్దు. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయబాకండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి ఈ పప్పు మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇక మూత పెట్టేస్తున్నాండి. మూత పెట్టేసి మనం ఇక స్టవ్ ముట్టించుకుందాము. స్టవ్ ముట్టించుకొని నాలుగు విజిల్ రానివ్వాలండి. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత పప్పు చూద్దాం మనం. అప్పుడు చూద్దామండి, పప్పు అయితే ఉడికింది. ఇగో ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. ఒక కల్లు ఉప్పు వేస్తున్నాను, సరిపోతుంది. ఇది రుద్దుతండి. ఇగో మెత్త ఉడికింది పప్పు చూడండి. ఇగో
పట్టుకున్నా.
యాడ చాలు కాలేదు. ఇట్లా రుద్దుకుందామండి. ఇగో నీళ్ళని తీసేసినాను. ఇక నీళ్ళు తీసేసిన పప్పులోంచి కొన్ని నీళ్ళు వెళ్ళినాయి. ఇక పప్పు రుద్దుకుందాము. ఇట్లా రుద్దుకొని తాలింపు వేసుకుందాం. ఇక తాలింపు వేసేటప్పుడు చూపిస్తానండి. పప్పు తాలింపు వేద్దామండి. ఇగో తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఒక్క ఉల్లిగడ్డ వేస్తున్నాండి. ఉల్లిగడ్డ వేస్తే బాగుంటుంది టేస్ట్. ఎల్లిగడ్డలు, ఇవి ఎల్లుల్లిపాయలు. ఇదిగోండి ఉల్లిగడ్డలు ఎర్రగా కావాలా. ఎల్లుల్లిపాయలు వేసినాం కదా, కరివేపాకు వేద్దాము. కరివేపాకు రెండు పచ్చి ఎండుమిరపకాయలు అండి. ఉల్లిపాయ ఎర్రగా కావాలా, ఉల్లిగడ్డ ఎర్రగైతే బాగుంటుంది మనకు పప్పు టేస్ట్. ఎల్లుల్లిపాయ కూడా ఎర్రగా కావాలా. ఇవంతా బాగా వేగాలి. తాలింపు వేగితే మనకు టేస్ట్ బాగుంటుంది. మనకు ఎండుమిరపకాయ కూడా నల్లగా కావాలండి, ఎండుమిరపకాయ. ఇప్పుడు చూడండి ఎర్రగా అయిపోయింది ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ. మనం ఇప్పుడు పప్పు పోసుకుందామండి. పప్పు పోసుకొని రెండు నిమిషాలు ఉడకనిద్దాం. తాలింపులో రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఈ విధంగా వేసి ఉడకనియ్యాల. పప్పు ఈ విధంగా ఉడకనిద్దామండి. కొంచెం బయట నుండి డిస్టర్బెన్స్ వస్తున్నాయి, అందుకోసమని ఆఫ్ చేస్తున్నా. దీంట్లో ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి చూసుకొని వేసుకోవాలి మనము. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది అని చెప్పేసి నేను ఆఫ్ చేస్తున్నాను నేను. ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దండి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా. కొంచెం రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మనకు రెండు నిమిషాలు అయిపోయిందండి, మూడు నిమిషాలు అవుతుంది. ఈ మంచిగా తాలింపులు ఉడకబెట్టి మనం పప్పు తీసేద్దాం. ఒక డిష్లోకి తీసుకుంటానండి. కమ్మనైన పప్పు ఇది, గోంగూర పప్పు చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక డిష్లోకి తీసుకుంటానండి. ఇక డిష్లో తీసుకున్నాక చూడండి గోంగూర పప్పు రెడీ అండి. డిష్లోకి తీసుకున్నాను డిష్లోకి తీసుకున్నాను చూడండి సూపర్గా ఉంది గోంగూర పప్పు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని ప్లీజ్ అండి. మీ అందరికీ రిక్వెస్ట్. చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అందరికీ. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. మీకు ఉంటానండి, మరొక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మరొక మంచి వంటతో. చూడండి పప్పు అయితే సూపర్గా వచ్చిందండి. కమ్మగా అంటే కమ్మగా ఉన్నది పప్పు, సూపర్ అంటే సూపర్ ఉన్నది.